నిన్న చంద్రబాబు గారు తిరుపతిలో 5000 గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి 5000 గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ, మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అలాంటి బీజేపీకి చంద్రబాబు గారు మద్దతు ఇచ్చారు. ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్లే బీజేపీ అధికారంలో ఉంది. మొన్న కూడా చూసాము, ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం మతము కులము పేరుతో ఈ రైటిస్ట్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. కానీ చంద్రబాబు గారేమో మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆర్ఎస్ఎస్ అభ్యర్థికే మద్దతు ఇచ్చారు. సరే, మిత్రధర్మం కదా అని చాలా మంది అనుకోవడం జరిగింది. కానీ చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. చంద్రబాబు గారు, మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారా లేక ఆర్ఎస్ఎస్ లో మీరు చేరేపోయారా? ఈరోజు చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో చేరినట్టుగా బీజేపీ మనిషిగా మాట్లాడుతున్నారు. 5000 గుడులు కట్టిస్తారట, దళిత కాలనీలలో 5000 గుడులు కట్టిస్తారట టీటీడీ తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరూ కాదనటం లేదు. కానీ వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకొని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం. మళ్ళీ అడుగుతున్నాం చంద్రబాబు గారిని, ప్రజాస్వామ్య దేశంలో సెక్యులరిజం ఉంది అని చెప్తున్నది భారతదేశ రాజ్యాంగం. కానీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అది చెప్పటం లేదు. హిందువులు మాత్రమే మనుషులు, మిగతా వాళ్ళంతా పురుగులు అని చెప్తుంది ఆర్ఎస్ఎస్. మరి చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో ఎందుకు చేరారో, బీజేపీ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారు మళ్ళీ అడుగుతున్నాం, ఈ మీరు గుడులు కడతామంటున్నారే దళిత కాలనీలలో, ఈ గుడులలో పూజారులు ఎవరు? బ్రాహ్మణులు ఉంటారా, దళితులు ఉంటారా? చంద్రబాబు గారు రాసివ్వగలరా పూజారులంతా దళితులే ఉంటారు అని? ఎస్సీ ఎస్టీ కాలనీలలో అసలు టీటీడీ గుడులు కావాలి అని చంద్రబాబు గారికి ఎవరు చెప్పారు? ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారు ఇది? 5000 గుడులు దళిత కాలనీలో టీటీడీ కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులరిజం విధానానికి చాలా వ్యతిరేకం. చంద్రబాబు గారికి దళితుల మీద ఏమాత్రం శ్రద్ధ ఉన్నా మొన్న హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎస్సీ లేదా దళిత హాస్టళ్లలో 200 మంది ఆడపిల్లలకి ఒకటే బాత్రూమ్ ఉందంట. అలా ఉన్నాయి ఆ వెల్ఫేర్ హాస్టల్స్. ఆ బిడ్డల గురించి, ఆ దళితుల గురించి మీకు ఏమాత్రం అక్కరున్నా వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచన చేయండి. ఆ హాస్టళ్లు బాగు చేయండి. వాళ్ళ కాలనీలలో డ్రైనేజ్ సిస్టమ్స్ లేవు, వాళ్ళ కాలనీలలో రోడ్లు లేవు, సరిగ్గా నీళ్లు రావు, కరెంట్ ఉండదు దళిత కాలనీలలో. ఇవేవి పట్టించుకోరు. కానీ దళితుల కాలనీలలో మీరు 5000 గుడులు కడతారా? ఇది ఎక్కడి న్యాయం అండి? కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారి ఈ ఆలోచనని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
శ్రీమాత్రే నమః. వందే మాతరం.
24 గంటలు 365 రోజులు ఈ భారతదేశానికి ఏ విధంగా ద్రోహం చేద్దామా, భారతీయులని ఎదగనీయకుండా ఎలా చేద్దామా, భారతదేశ వ్యాప్తంగా కులాల మధ్య, ప్రాంతాల మధ్య, రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టి తాము ఎలా రాజకీయం పండించుకుందామా అని ఆలోచన చేస్తూ ఆ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు సనాతన ధర్మానికి ఏ విధంగా వ్యతిరేకంగా మనం వెళ్దామా, మత ప్రాతిపదికన దేశాన్ని విచ్ఛిన్నం చేయడమే కాకుండా ఆ తర్వాత మైనారిటీ అపీజ్మెంట్ పేరుతోటి ప్రార్థనా స్థలాల చట్టం కానీ, వక్ఫ్ చట్టం కానీ ఇటువంటివన్నీ తీసుకొచ్చి భారతదేశ మెజారిటీ ప్రజల హిందువుల యొక్క మనోభావాల్ని, వారి హక్కులని కాలరాస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ షర్మిల తిరుమల తిరుపతి దేవస్థానం 5000 గుడులని, అంటే వెంకటేశ్వర స్వామి గుళ్ళని దళిత కాలనీల్లో కట్టబోతోందని తెలిసిన తర్వాత ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలను చూస్తే ఆవిడ బుద్ధిహీనత తెలుస్తుంది మనకి. మరి ఆవిడ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఏ విధంగా అయ్యారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఏ రోజు కూడా డబ్బు తీసుకోలేదు. పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు ఇస్తోంది. టీటీడీ ఒక ధార్మిక సంస్థ. కోట్లాది మంది హిందువులు తమ మొక్కుబడుల రూపంలో భగవంతుడి కోసము అలాగే ధార్మిక సేవ కోసం అని చెప్పని ముడుపుల రూపంలో ఇస్తున్న దాంతో వాళ్ళు ధార్మిక ప్రచారం కోసం ఇస్తున్నారు. అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానము 5000 గుళ్ళని కట్టడం అనేది చాలా సంతోషించాల్సినటువంటి విషయము. కానీ ఆవిడ అతి తెలివితోటి అంత ఎక్కువగా డబ్బులు ఉంటే గనక వారి స్థలాల్లో మౌలిక వసతుల సదుపాయాలు మెరుగుపరచడానికి ఉపయోగించండి, లేదా రాష్ట్ర ప్రభుత్వము ఇతర వాటిలపైన దృష్టి పెట్టాలని చెప్పని మాట్లాడుతుంది. అసలు మేము హిందువులకు గుడి కట్టుకుంటున్నాము అని అంటేనే మీకు ఆసుపత్రులు కానీ లేదంటే పాఠశాలలు కానీ విద్యాలయాలు కానీ ఇవన్నీ గుర్తొస్తాయి ఎందుకు? ఇదే చర్చిల్లో దశమ భాగం తీసుకుంటున్నటువంటి చర్చిల్లో మీరు ఏ రోజున వాళ్ళని ప్రశ్నించారా, మీరు తీసుకున్న దశమ భాగంతో ఎన్ని ఆసుపత్రులు కట్టారు, లేదంటే ఎన్ని స్కూల్స్ కట్టారు అని చెప్పని? అసలు అవన్నీ కూడా చర్చిలు, మీరు నేను దేవుని బిడ్డను అని చెప్పని చెప్పుకుంటున్నటువంటి ఆ చర్చిలు ఏవైతే ఉన్నాయో, మీరు తిరిగేటటువంటి కలిసేటటువంటి పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దాదాపుగా ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటున్నటువంటి వాళ్ళు. ప్రభుత్వం ప్రజలు కట్టేటటువంటి సొమ్ముతోటి వారికి ఇస్తోంది జీతాల రూపంలో, అలాగే ఇమాంలు కానీ దేవాలయాలకు సంబంధించి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అని చెప్పని ఇంకా ప్రభుత్వమే ఎండోమెంట్ శాఖ ద్వారా డబ్బు తీసుకుంటుంది దేవాలయాల నుంచి, ఇంత ఫిక్స్డ్ పర్సంటేజ్ అని చెప్పని. మేము 5000 గుళ్ళు కాకపోతే 50,000 గుళ్ళు కట్టుకుంటాము. నీవెవరమ్మా అడగడానికి? నీ ఇంట్లోంచి ఏమైనా తీసుకుని వచ్చి పెట్టామా?
లేకపోతే గనక మీ కుటుంబంలోంచి ఏమైనా తీసుకొచ్చి పెట్టారా? మీకంతా నిజంగానే సమాజం పట్ల ఇంకా ఎక్కువగా భావన ఉంటే గనక, సమాజాన్ని ఉద్ధరించాలని చెప్పని ఉంటే గనక మీరు మీ ఆస్తుని దారదత్తం రాయండి, పూర్తిగా రాసేయండి. మరి సమాజానికి ఎవరొద్దంటున్నారు? ఇది మా హిందువుల సొమ్ము, మేము మా ధార్మిక ప్రచారానికి మేము ఉపయోగించుకుంటాం. At the same time Tirumala Tirupati Devasthanam కేవలం ధార్మిక ప్రచారమే కాకుండా మనందరికీ తెలిసిందే, స్విమ్స్ కానీ రూయా కానీ ఆసుపత్రులు నడుపుతోంది, అలాగే ఎన్నో విద్యాలయాలకి ఫండింగ్ ఇస్తోంది, మరెన్నో సామాజిక కార్యక్రమాలు కూడా చేస్తోంది. మీతో మేము నీతులు తెప్పించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ మాకు నీతులు చెప్పక్కర్లే, మతతత్వ పార్టీ మీది, భారతీయ జనతా పార్టీ కాదు. ఇక రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ చీఫ్ మినిస్టర్ లాగా చంద్రబాబు నాయుడు గారు అయిపోయారు అని చెప్పండి. మీ పార్టీ పుట్టినప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ ఏదో చేయాలని చెప్పని ఇప్పటి వరకు తాపత్రయపడుతూనే ఉన్నారు. మీకంటే పెద్ద గనులే ఈ రోజు వరకు ఏమీ చేయలేకపోయారు. ఎందుకంటే 100 సంవత్సరాలు అయినప్పటికీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సమాజ హితం కోరుతోంది, ఈ సమాజం మొత్తంలో సమరసత రావాలని కోరుకుంటోంది. ఈ దేశ ప్రజలందరూ కూడా వారి వ్యక్తి, వ్యక్తి నుంచి కుటుంబం, కుటుంబం నుంచి సమాజం, సమాజం నుంచి ఈ రాష్ట్రము, దేశము కూడా అభివృద్ధి చెందాలని చెప్పని కులానికి, మతానికి, ప్రాంతానికి అతీతంగా కోరుకుంటుంది, విశ్వ కళ్యాణం కోరుకుంటుంది ఆర్ఎస్ఎస్. అలాంటి ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడేంత స్థాయి మీకు లేదు. ఒకటి స్పష్టంగా చెప్తున్నాం, మీకు అంత సమాజం పైన మాట్లాడే బాధ్యత ఉంది అనుకుంటే మీ ఆస్తులను రాసిచ్చేయండి. అంతేగాని మా హిందువులు, మా హిందూ సంస్థలు మేము దేవాలయాలను కట్టుకుంటాము, లేదంటే కనుక ఇంకేదైనా ధార్మిక ప్రచారం చేసుకుంటాము, మీరు మాట్లాడడానికి మీకు ఏమాత్రం అర్హతే లేదు. ఇంకొకసారి హిందూ దేవాలయాల గురించి కానీ, హిందూ దేవాలయాల నిధుల గురించి కానీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తే హిందూ సమాజం మటుకు చూస్తూ ఊరుకోదని చెప్పని కూడా మీకు హెచ్చరిస్తూ ఉన్నాము.
ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానాలు. మొన్న ముఖ్యమంత్రి గారు బ్రహ్మోత్సవాలకి తిరుమలకు విచ్చేసినటువంటి సందర్భంలో టీటీడీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దళిత వాళ్ళలో 5000 దేవాలయాలు నిర్మించాలని చెప్పి ఒక మంచి ప్రతిపాదనని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. దాన్ని నిన్న హిందూ వ్యతిరేకి, హిందూ ధర్మాన్ని కొన్ని సంవత్సరాలుగా నాశనం చేయాలని చెప్పి కుట్రలు పన్నుతున్నటువంటి వైఎస్ షర్మిలమ్మ 5000 దేవాలయాలు అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఆ ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలని చెప్పడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. అసలు ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా ఇలాంటి మాటలు మాట్లాడరు. మీరు మీ కుటుంబం కొన్ని సంవత్సరాలుగా హిందూ ధర్మం వినాశనం కోసం పనిచేశారని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇది మంచిది కాదు షర్మిలమ్మ గారు. అసలు ఏ రోజైనా సరే తిరుమల కొండకొచ్చారా? తిరుమల మెట్లెక్కారా?
తిరుమల గురించి తెలియనప్పుడు ఏ విధంగా టీటీడీ నిధులతో ఆలయాలు నిర్మించకూడదని చెప్తారు? మీకు హిందూ మతం మీద విశ్వాసం, నమ్మకం లేకపోతే జెరూసలేంకి వెళ్ళండి. ఇక్కడ ఉండే అర్హత మీరు కోల్పోయారు. వెంటనే గోవింద భక్తులకి, హిందువులకి క్షమాపణ చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆర్ఎస్ఎస్ భావజాలాలంట. అవును, దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్. మీరు రాష్ట్రీయ స్వయం సేవక్ని విమర్శించే స్థాయికి ఎదిగారా? మీరు కాలి గోటికి కూడా సరిపోరు. వెంటనే మీ మాటలు వెనక్కి తీసుకొని హిందువులకు క్షమాపణ చెప్పాలి. లేకపోతే హిందువుల దగ్గర రాబో రోజుల్లో మీరు తన్నులు తినే రోజులు దగ్గరలోనే ఉందని చెప్పి మేము భావిస్తున్నాం.